హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మనం సిల్క్ కోటా శారీస్ చూద్దాము. సిల్క్ కోటాలో కూడా లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సిల్క్ కోటా అనగానే సెమీ కూడా ఉంటాయి, కానీ ఇవైతే ప్యూర్ క్వాలిటీ అండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకున్న శారీ కూడా సిల్క్ కోటా అండి. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్, ఒక 100 గ్రామ్స్ కూడా ఉంటుందో ఉండదండి ఇది, అంత లైట్ వెయిట్ శారీ. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మీకు నేను చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ లాంటిది ఇది. కొంచెం ఏంటంటే ఆల్మోస్ట్ సేమ్ ఉంది, కొంచెం ఏంటంటే బార్డర్ డిజైను అలా కొంచెం తేడా ఉంటుంది అనమాట. మిడిల్ అంతా కూడా క్రీమ్ కలర్ వచ్చింది, బార్డర్ పింక్ కలర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. మళ్ళీ పైన కూడా కొంచెం టెంపుల్ ఇచ్చారండి. ఇది పళ్ళు కూడా బాగుంది చూడండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మంచిగా పింక్ కలర్ ఇచ్చారు, ఇదే కుట్టించుకోవచ్చు దీంట్లో బ్లౌజ్ కూడా మనం. మళ్ళీ ఆల్ ఓవర్ మీకు బుటీ కూడా ఇచ్చారు చూడండి, బ్లౌజ్కి బుటీ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి, సిల్క్ కోటాలోనే. దీని కాస్ట్ వచ్చేసి 3900 అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి, ఇందులోనే మిడిల్ అంతా కూడా మంచి పింక్ ఉంటుంది చూడండి, టమోటా పింక్ అంటారు కదా, ఆ కలర్ ఇచ్చారు. చాలా బాగుందండి కలరు. అంటే పీచ్ కలర్లో కూడా డార్క్ పీచ్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా మీకు మస్టర్డ్ ఎల్లో ఇచ్చారండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చి కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చారు. శారీలో మీకు అంతా కూడా చిన్న చిన్న బుటీ ఇచ్చారండి. ఇదిగోండి, ఇది పల్లో వస్తుంది, పల్లో ఇది. బ్లౌజ్కి మా శారీ బ్లౌజ్ అంతా కూడా చిన్న బుటీ ఇచ్చారు, బార్డర్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ లైట్ వెయిట్ కానీ ఆ ఫీలే ఎంత బాగుందనండి శారీ. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంది. 3900 అండి ఈ శారీ. ఇది ప్లెయిన్ శారీ అండి, సిల్క్ కోటాలో. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ లాగా. ఇదేంటంటే ప్లెయిన్ శారీ కూడా చాలా మంచి లుక్ వస్తుందండి శారీ మీకు. మంచి పీచ్ కలర్ శారీ ఇది. ఇది ప్రజెంట్ వన్ శారీ అవైలబుల్ ఉందండి. పల్లో కూడా వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది. బాగుంది కదండి శారీ, మంచి colour combination, light weight silk Kota అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 3800 అండి. ఇది కూడా సిల్క్ కోటాలోనే లెహరియా డిజైన్ ఇచ్చారండి. ఇందులో ప్రజెంట్ ఒక్క శారీ అవైలబుల్ ఉంది. మొత్తం పీటా వర్క్ తోటి టూ సైడ్స్ హ్యాండ్తో చేసిన పీటా వర్క్ అండి ఇది. టూ సైడ్స్ లెహరియా మంచి pink colour, dark pink, light baby pink colour తోటి ఆల్మోస్ట్ శారీ అంతా డిజైన్ లెహరియా డిజైన్ ఇచ్చారు. మిడిల్లో కూడా చూడండి, ఇక్కడ కూడా ఫ్లవర్ తోటి మనకి పీటా వర్క్ వచ్చింది. ఈ జరీ బార్డర్ పైన కూడా వర్క్ వచ్చింది, టూ సైడ్స్ వర్క్ వచ్చింది.
ఇది పల్లో వస్తుంది. ఇది పల్లోకి కూడా వర్క్ వచ్చింది చూడండి, పల్లోకి కూడా వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ దగ్గర వర్క్ ఏమి ఇవ్వలేదండి, బ్లౌజ్కి వర్క్ ఇవ్వలేదు, ప్లెయిన్ ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4900 అండి. సింగిల్ కలరే ఉంది శారీ. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి, బాగుంది కలర్ కూడా. సిల్క్ కోటాలోనే డిజిటల్ ప్రింట్ అండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఇది కూడా మీకు దీని కాస్ట్ వచ్చి 3500 అండి. ఎందుకంటే మనకి డిజిటల్ ప్రింట్ వేయడానికి ఆల్మోస్ట్ 1200 to 1300 అలా తీసుకుంటారండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది, కలంకారీ ప్రింట్ వచ్చింది. మంచి రస్ట్ కలర్ అండి. ఇది బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, కలర్ బాగుంది, ప్లస్ వెయిట్ లైట్ వెయిట్ అంత కంఫర్టబుల్గానే ఉందన్నమాట. ఇందులో కూడా ప్రజెంట్ 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇంకొక శారీ చూపిస్తాను. ఇది ఇంకొక కలర్ అండి, సిల్క్ కోటాలోనే డిజిటల్ ప్రింట్లో బ్లూ కలర్ వచ్చింది. కొంచెం ఇది పేస్టల్ షేడ్ లాగా ఉందండి. కిందేమో పింక్ కలర్ తోటి బార్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ మీకు మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పల్లో, ఇలా బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది స్మాల్ డిజైన్ ఇచ్చారు బ్లౌజ్కి. 3500 అండి. ఇందులోనే next design tie and dye design లాగా వచ్చిందండి. ఇది కిందంతా మిడిల్ అంతా బ్లూ వచ్చింది, డార్క్ బ్లూ. కిందేమో ఇలా టెంపుల్స్ లాగా ఇచ్చారండి పింక్ కలర్ తోటి. ఇది పళ్ళు వస్తుంది. హైట్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఇది ఆల్మోస్ట్ 45 ఇంచెస్ వరకు ఉంది. 2900 అండి. అదే డిజైన్లోని బాటిల్ గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో ఇచ్చారండి బార్డరు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మీకు. దీని బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది, ఎల్లో కలర్ ప్లెయిన్ వస్తుంది. ఇది 2900 అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సిల్క్ కోటాలోనే నెక్స్ట్ కలర్ అండి. ఇది రెడ్ కలర్కి మెంతి ఎల్లో అంటారు కదా, అలాంటి కలర్ ఇచ్చారండి. 2 సైడ్స్ బార్డరు, పైన కూడా కొంచెం మరీ చిన్నది కాదు, పెద్ద బార్డరే వచ్చిందండి. ఆల్మోస్ట్ 4 ఇంచెస్ బార్డర్ వచ్చింది, కింద 6 ఇంచెస్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రేపు నవరాత్రుల పూజలకు కూడా ఎంత బాగుంటుందనండి శారీ కట్టుకున్నా కానీ. రెడ్కి మెంతి ఎల్లో వచ్చింది. ఇది పల్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉందండి శారీ కూడా.
దీని ప్రైస్ కూడా 3900. ఇది కూడా light weight silk Kota sari అండి. ఇదేంటంటే టూ సైడ్స్ బాందిని బార్డర్ వచ్చింది. మిడిల్ అంతా కూడా మీకు ప్లెయిన్ వచ్చి మిడిల్లో కూడా డిజైన్ వచ్చింది చూడండి. ఇది స్మాల్ జరీ వస్తుంది ఇక్కడ, టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. మంచి రాణి పింక్కి బేబీ పింక్ ఇచ్చారండి. అలా ఎంత లైట్ వెయిట్ ఉందంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది ఇది. ఇదిగోండి, ఇది పల్లో వస్తుంది. ఇది మీకు బ్లౌజ్ వచ్చేసి వీటన్నిటికీ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఇదైనా కుట్టించుకోవచ్చు, కొంచెం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ బాగుంటుంది ఇది. ఎందుకంటే హ్యాండ్లూమ్ కదా, మీకు ప్లెయిన్ వేసుకున్నా బాగుంటుంది. కొంచెం గ్రాండ్ లుక్ కావాలంటే కొంచెం డిజైనర్ వేర్గా కూడా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చి 2900 అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి ఇది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అండి, బాగుంటాయి. లైట్ వెయిట్గా మనం చిన్న ఫంక్షన్స్కి కట్టుకున్నా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. మిడిల్ అంతా పర్పుల్ కలర్ ఇచ్చారు, టూ సైడ్స్ బ్లూ కలర్ ఇచ్చారండి. కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారు కదా, బాగుంది, మంచి కలర్ కాంబినేషను. ఇక్కడ కూడా టెంపుల్ వచ్చిందండి, పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద మాత్రం బిగ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పల్లో వస్తుంది, ఇది పల్లో. బ్లౌజ్కి మిడిల్లో మనకి బ్లౌజ్ అంతా కూడా బుటీ ఇచ్చారు, ప్లస్ బార్డర్ ఇచ్చారండి. బాగుంది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది కలర్. 3900 అండి. ఇది కూడా ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి ఆరెంజ్కి కిందంతా కూడా మీకు ఇది కొంచెం టర్నింగ్ బార్డర్ అంటారండి, అలా ఇచ్చారు బార్డర్. టూ సైడ్స్ కూడా పైతానీ బార్డర్ లాగా వచ్చింది మీకు. మిడిల్ అంతా కూడా బుటీ వచ్చింది. ఇది వచ్చేసి పల్లో అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి ఇది. దీని కాస్ట్ కూడా 3900 అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే, నేను బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నానండి శారీస్ అన్నీ. డిజైన్ చూడండి, ఇది బాందిని డిజైన్ వచ్చింది, శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. దీనికి ఏంటంటే బ్లౌజ్ కొంచెం రన్నింగే ఇచ్చారండి. మనం కొంచెం ఏదన్నా కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది మంచి బ్లూ కలర్ ఇచ్చారండి, పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఇదండి, ఇదంతా కూడా మీకు పల్లో వస్తుంది, ఇది వీవింగ్ పల్లోనే వస్తుంది. దీని కాస్ట్ కూడా 3900. మీకు మా శారీస్ నచ్చితే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you.